అవన్నీ కూడా మీకు తెలియజేస్తున్నాం. చివరగా ఒక ఛాన్స్ అనే అవకాశం, ఒక ఛాన్స్ అని చెప్పి గత ఐదు సంవత్సరాలుగా ప్రజలను మభ్యపెట్టి దోపిడీ చేసినటువంటి వ్యక్తికి ఏదైతే గాలి జనార్దన్ రెడ్డికి జరిగిందో అదే శాస్తి జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. అధికారాన్ని అడ్డు పెట్టుకొని మీరు మాఫీ చేసుకోవడానికో మేనేజ్ చేసుకోవడానికో రాజకీయ అధికారాన్ని వినియోగించవచ్చు. కానీ ఏదైతే ఈ జస్టిస్ సిస్టమ్ ఉందో, justice may be delayed but never denied అని మా అధినేత చెప్పారు. మీకు అయితే ఆ రోజు తెలుగుదేశం పార్టీ పోరాటం చేసి ఈరోజు ఊచలు లెక్క పెట్టేటట్టు చేసిందో, రేపు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అదే గతి పడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. చివరిగా ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయాలి.